ఈరోజు మీకోసం ఒక కొత్త కథ. రమ్య, నీకు ఫోన్. రూమ్మేట్ సౌజన్య గుమ్మంలోంచి లోపలికి తొంగి చూసి అరిచి ఎటో వెళ్ళిపోయింది. రమ్య ఒక్క ఉడుతున లేచి ఆఫీసు రూంలోకి పరిగెత్తింది. ఫోన్ కాల్ మాట్లాడేసి వచ్చిన రమ్య మనసంతా ఉల్లాసంగా మారిపోయింది. ఎంత మంచి వార్త చెప్పాడు సురేష్. తన కల నెరవేరబోతుంది. కలా? అవునే కలే. ఆడదానికి తనదైన ఓ ఇంట్లో స్వతంత్రంగా జీవించడం అనేది ఓ కలే. ఆ కల నెరవేరబోతుంది. రమ్య కూనీరాగం తీస్తూ రూమంతా కలియ తిరిగింది. రెండు మంచాలు, రెండు టేబుల్స్, రెండు కుర్చీలు, ఓ కూజా, రెండు ప్లాస్టిక్ మగ్గులు, ఒక ఫ్లాస్క్ ఈ మధ్యే కొంది. ఈ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఏడాది గడిపింది. రూమ్మేట్ సౌజన్య సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది. తను ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్లో పి డిపార్ట్మెంట్లో పీఆర్ఓ. సౌజన్య మంచి స్నేహశీలి. ఏడాదిగా తామిద్దరి మధ్య ఎంతో స్నేహిత్యం పెరిగింది. రోజూ రాత్రిళ్ళు ఒకళ్ళ మనసులోని భావాలు మరొకరికి పంచుకుంటూ ఆత్మీయంగా కలిసిపోయిన తీయటి స్నేహం వాళ్ళిద్దరిది. బహుశా ఇంకా ఇరవై నాలుగు గంటల్లో తను వెళ్ళిపోతుంది. కేవలం ఒక్క సూట్ కేస్, ఓ ఎయిర్ బ్యాగ్ తీసుకుని తనిక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాపం సౌజన్య మరో రూమ్మేట్ దొరికేదాకా ఒక్కతే ఉండిపోతుంది. తనని అర్థం చేసుకుని ప్రాణంలో ప్రాణంగా కలిసిపోయే ఓ సహచరుడి కోసం అన్వేషిస్తూ ఎదురుచూస్తూ ఇలా ఎంతకాలం ఈ హాస్టల్లో ఉండిపోతుందో. రమ్య మనసు ఆలోచన సా సాగరంలో అలల మధ్య ఊగుతున్నట్టుగా ఉంది. ఇన్నాళ్ల నుంచి సౌజన్య దగ్గర దాచిన ఒకే ఒక్క రహస్యం ఇవాళ రాత్రికి చెప్పేయాలి. ఏమంటుందో తన నిర్ణయం విని. అసలే తన భావాలన్నీ అతిగా విచిత్రంగా అనిపిస్తాయి ఆమెకి. సురేష్ని జీవిత భాగస్వామిగా కాదు కాదు, సహచరుడిగా కాదు కాదు, జీవన నేస్తంగా తన జీవితంలోకి ఆహ్వానిస్తున్నట్టు తెలిస్తే ఏమంటుంది? ముందు అదిరిపడుతుంది, తర్వాత ఆశ్చర్యపోతుంది, తర్వాత తర్వాత రమ్య పెదాలపైన ఓ చిరునవ్వు మెరిసింది. లేచి గబగబా దండెం మీద మంచం మీద చిందరవందరగా పడి ఉన్న బట్టలన్నీ మడతపెట్టి సూట్ కేసులో సర్దింది. మిగతావి బ్యాగ్లో సర్దింది. అరగంటలో తయారై మెస్కి వెళ్ళింది. సాంబారు, బీన్స్ కూర, అన్నం. ఈ రొటీన్ తిండికి ఇంకా ఇరవై నాలుగు గంటల్లో గుడ్ బై చెప్పబోతుంది. హాయ్ రమ్య, ఏమిటివాళ లేట్ అయింది? ఆఫీస్కి వెళ్ళడం లేదా? కంచంలో సాంబారు వేసుకుంటూ అడిగింది మనీషా. వెళ్తున్నాను, నువ్వు పోవా? ఉహుం అని కొంచెం రహస్యంగా నా బాయ్ ఫ్రెండ్ వస్తున్నాడు, పిక్చర్కి వెళ్తున్నాను అంది. గుడ్ లక్ అంది. కొంచెం అన్నం తినేసి చేయి కడుక్కుని బయటికి వచ్చేసింది. బ్యాంక్కి వెళ్ళి డబ్బులు డ్రా చేసి ఆఫీస్కి వెళ్ళింది. ఆ రోజు పనేమీ చేయాలనిపించలేదు. మనసంతా ఎంతో హాయిగా ఉంది. గంటలు నిమిషాలు లెక్క పెట్టుకుంటూ గడిచింది. సరిగ్గా ఐదయింది. ఒక్క ఉడుతున పర్స్ తీసుకుని బయటకు వచ్చేసింది. ఆటో తీసుకుని పెకెండ్ మూన్కెళ్ళింది. సురేష్ చిరునవ్వుతో ఎదురొచ్చాడు. హాయ్ పలకరించింది. ముందు ప్లాట్ చూసి వద్దామా, ఐస్ క్రీమ్ తిందామా అడిగాడు సురేష్. ఐస్ క్రీమ్. ఇద్దరూ లోపలికి నడిచారు. రెయిన్బో ఐస్ క్రీమ్ ఆర్డర్ చేశాడు. ప్లాట్ అంతా ప్లాట్ ఎంత బాగుందో తెలుసా? ప్రైవసీ ఉందా బోల్డంతా. మనిద్దరం రేపు రాత్రి నుంచే Don't disturb board పెట్టుకుంటే వారం దాకా ఎవరూ అడగరు నవ్వింది. వారం దాటాక పోలీస్ హెల్ప్ తో తలుపులు విరగొ విరగొడతారేమో. అపశకున పక్షి ఐస్ క్రీం వచ్చింది. మన అనుబంధానికున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీ వార్డెన్ తిడుతుందని తొమ్మిదింటికే పరిగెత్తుకెళ్ళక్కర్లేదు. అప్పుడేనా? కొన్ని కొన్ని సమస్యలు ఇప్పట్నుంచే ప్రారంభమవుతాయి. నా మీద నీకున్న ప్రేమని పరీక్షించే సమస్యలు. అలా అనకు భయమేస్తుంది. తన చేతిలో స్పూన్ ఆమె చేతికందించాడు. ఇంత తియ్యగా ఉందేం? అందులో నా ప్రేమానురాగాలు కలిపాను. ఊ నవ్వింది. అరగంటలో ఇద్దరూ కలిసి గగన్ మహల్ నర్సింగ్ హోమ్ కి దగ్గరగా ఉన్న అపార్ట్ మెంట్స్ కి వెళ్ళారు. ఫస్ట్ క్లాస్ లో ఉన్న సింగిల్ బెడ్ రూమ్ ఫ్లాట్ తీసుకుని రమ్య మనసుని దోచుకుంది. బొమ్మరిల్లులా ఉంది ఈ ఫ్లాట్. బెడ్ రూమ్ కి అటాచ్ అయి ఉన్న సిట్ అవుట్ బాగుంది. కానీ ఇక్కడ్నించి చూస్తే ఈ రోడ్లు, వాహనాలు, మనుషులు కాకుండా పచ్చని చెట్లు, నీలాకాశం కనిపిస్తే ఎంత బాగుంటుందో కొంచెం నిరాశ వ్యక్తం చేసింది. తల్లీ సిటీకి మధ్యలో చెట్లు పుట్టలు ఎక్కడ్నుంచొస్తాయి? అదిగో ఆకాశం అది చూడు అన్నాడు పైకి. ఆకాశం అది చూడు అన్నాడు పైకి చూస్తూ. రమ్య నవ్వి అతని చెంపమీద సున్నితంగా కొట్టింది. అడ్వాన్స్ ఇచ్చేద్దామా? అడిగింది పర్స్ జిప్ తీస్తూ. ఇచ్చేశాను. అందుకే కీ నా దగ్గరుంది. ఇచ్చేశావా? నాకు నచ్చకపోతే? నీకు నచ్చుతుందని నాకు తెలుసు. ఏడాదిన్నర మన స్నేహంలో నీ అభిరుచి నాకు తెలీదా? బెడ్ రూమ్ కి నడిచిన సురేష్ ఆమెను అనుసరించి హఠాత్తుగా ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. రమ్యా! ఇహనుంచి మనం కలుసుకోవడానికి పార్కులు, ఐస్ క్రీం పార్లర్లు, ట్యాంక్ బండ్ ఏవీ అక్కర్లేదు. మనింట్లో మనం కలుసుకోవచ్చు కదూ? ఇది మనిల్లు గర్వంగా అంది అతన్ని పెనవేసుకుంటూ. అవును మనిల్లు. రేపట్నుంచి ఈ చిన్న సామ్రాజ్యానికి మనమే చక్రవర్తులం. సురేష్ ఆమెని ఇంకా దగ్గరగా తీసుకున్నాడు. సంతోషించాం. ఇంక ఈ జోరు తగ్గించండి. అతన్ని విడిపించుకుని చిలిపిగా నవ్వింది. అబ్బా! ఇంకా ఏమిటి రమ్యా ఈ రిస్ట్రిక్షన్స్? గారంగా అన్నాడు. పవళించగా పూల పానుపు లేదు. తల ఊనగపట్టు తలగడమే లేదు. జలకాడలాగా పన్నీరు లేదు. సన్నగా రాగం తీసింది. నీ కౌగిలిలో నాకు అన్నీ మళ్ళీ దగ్గరకు లాక్కున్నాడు. ఏయ్ don't be silly అతడి చెంపమీద ముద్దు పెట్టుకుని విడిపించుకుంది. పద వెళ్దాం. ఉసూరుమంటూ ఆమెను అనుసరించి బయటికి నడిచాడు. ఎనిమిదింటికి రమ్యని హాస్టల్ దగ్గర దింపేసి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు సురేష్. కూని రాగాలు తీస్తూ హుషారుగా ఉన్న రమ్యని సర్ది ఉన్న సూట్ కేస్ బ్యాగులను చూస్తూ అడిగింది సౌజన్య ఆ రాత్రి. ఊరెళ్తున్నావా రమ్యా? డిమ్ గా వెలుగుతున్న బెడ్ లైట్ చూస్తూ ఊహూ రూమ్ ఖాళీ చేస్తున్నాను అంది. వాట్? ఆశ్చర్యంగా చూసింది సౌజన్య. అదేంటి అంత సడన్ గా?
రమ్య పక్కకి ఒత్తిగిల్లి చిరునవ్వుతో సౌజన్యని చూస్తూ నీకిది సడన్ న్యూస్, షాకింగ్ న్యూస్. కానీ నేనీ నిర్ణయానికి వచ్చి నాలుగు నెలలయింది అంది. మరి నాకు చెప్పలేదేం? అసలెందుకు తీసుకున్నావీ నిర్ణయం? అనుమానంగా చూసింది సౌజన్య. రమ్య తన మంచం మీది మించి లేచి సౌజన్య మంచం మీదకు చేరి జరుగు అంది. సౌజన్య పక్కకి ఒత్తిగిల్లి రమ్యకి చోటిచ్చింది. రమ్య ఆమె పక్కన పడుకుని రేపట్నించి నీ ఈ ప్లేస్లో సురేష్ ఉంటాడు అంది. సురేషా? ఎలా? విస్తుబోయింది సౌజన్య. పెళ్లి చేసుకున్నావా? సీరియస్గా అడిగింది. పెళ్ళా? నవ్వింది రమ్య. సౌజన్య! పెళ్ళి, తాళి, బాజాలు నాకు వీటన్నిటి మీద నమ్మకం లేదు. నేను సురేష్తో బతకాలని నిర్ణయించుకున్నాను. పెళ్లి కాకుండానా? ఏం? ఏమవుతుంది? మతి పోయిందా? మనమున్నది ఇండియాలో. ఇక్కడ పెళ్లి కాకుండా కలిసి బతికే వాళ్ళని ఏమంటారో తెలుసా? ఎవరేమన్నా అనుకున్నా నాకనవసరం. ఇది నా జీవితం. నా జీవితాన్ని నాకు నచ్చిన విధంగా మలుచుకునే హక్కు నాకుంది. సౌజన్య! నాకెందుకో పెళ్లి అనే తంతు ఇష్టం లేదు. పెళ్లి పేరుతో ఓ మగవాడు నా మెళ్ళో ఓ తాడు బిగించి నా మీద పెత్తనం చేయడం నేను సహించలేను. నేను పూర్తి స్వతంత్రురాల్ని. అలా ఉండడమే నాకిష్టం. అంతేకాదు ఇంకో విషయం చెప్తే నీ గుండె ఆగిపోతుందేమో. ఏమిటది? సురేష్కి ఆల్రెడీ పెళ్ళయింది. భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈసారి సౌజన్యకి నిజంగానే షాక్ తగిలినట్టయింది. అక్రమ సంబంధం పెట్టుకుంటున్నావా? తీవ్రంగా చూసింది. నువ్వే పేరైనా పెట్టు కానీ నాకిదే సక్రమం అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్లి కాని వాడైతే నాకు బాధ్యతలుంటాయి. నేను ఫ్రీ బర్డ్లా బతకలేను. భార్య, పిల్లలు, వాళ్ళకి వండి వార్చటాలు, సేవలు చేయటాలు ఇవన్నీ నాకు బోర్. నాకు జీవితం ఎప్పుడూ నిత్య నూతనంగా రసవత్తరంగా ఉండాలి. యాంత్రికం కాకూడదు. సౌజన్య కోపంగా చూస్తూ అంది. నిజంగానే నీకు పిచ్చెక్కింది. ఇంతకీ ఈ సురేష్ నీకెలా తగిలాడు? సౌజన్య కోపాన్ని మురిపెంగా చూస్తూ అంది రమ్య. ఎల్ఐసి ఆఫీస్లో పనిచేస్తున్నాడు సురేష్. సుమారు ఏడాదిన్నర అవుతుంది. నేను అతని దగ్గర ఓ పాలసీ తీసుకున్నాను. తర్వాత తర్వాత అప్పుడప్పుడు కలుసుకోవడం, నెమ్మదిగా స్నేహం పెరిగింది. తొలిచూపు ప్రేమ కాకపోయినా అతనంటే నాలో ఏదో ఒక ఆకర్షణ కలిగింది. అతను కూడా నన్ను అభిమానిస్తున్నాడని అర్థం చేసుకున్నాను. మా ఇద్దరి ఆలోచనలు, అభిప్రాయాలు, అభిరుచులు కలిశాయి. అయితే ఒకరోజు హఠాత్తుగా తెలిసింది నాకు అతనికి అప్పటికే పెళ్ళయిందని, పిల్లలున్నారని. ముందు కోపం తెచ్చుకున్నాను, మండిపడ్డాను, బాధపడ్డాను. ఆ తర్వాత ఆలోచిస్తే అనిపించింది ఇది ఒకందుకు మంచిదే అని. అంటే నీకు ఓ మగవాడు కావాలి కానీ భర్త వద్దు అంతేనా? పొరపాటు సౌజన్య. నాకు స్నేహితుడు కావాలి. మానసికంగా, శారీరకంగా నాతో కలిసిపోయి నన్ను ఆనందింపచేసే ఆత్మీయుడు కావాలి. సురేష్ని నేను ప్రేమిస్తున్నాను. అతనికన్నా గొప్పగా నన్నెవ్వరూ అర్థం చేసుకోలేరు ఈ ప్రపంచంలో. ప్రేమించాను కదా అని నేనేనాటికి భార్యనే అతన్ని నా గుప్పెట్లో ఉంచుకోవాలన్న నీచమైన కోరిక నాకు లేదు.
మరి ఈ సంఘానికి సమాధానం ఏం చెప్తావ్? ఎందుకు చెప్పాలి? నా బతుకుని ప్రశ్నించే అధికారం ఈ సంఘానికెక్కడిది? మనం సంఘజీవులం కాబట్టి. కావచ్చు. సంఘజీవిని కాబట్టే మేమానందించడానికి ఓ ఇల్లు, వాకిలి చూసుకున్నాం. లేకపోతే పచ్చిక బయలే పాన్పుగా, నీలాకాశమే దుప్పటిగా హాయిగా స్వేచ్ఛగా ఉండేవాళ్ళం. పిల్లలు పుడితే ఎలా పుడతారు? నా ఇష్టం లేకుండా పుట్టేస్తారా? అలా పుట్టకుండా ఏం చేయాలో నాకు తెలుసు. ఒకవేళ పుట్టినా ఏం ఏమవుతుంది? వాళ్ళకి తండ్రిగా సురేష్ ని పరిచయం చేయగలవా? నీవన్నీ అర్థంలేని సందేహాలు సౌజన్యా! నేను బతికేది సురేష్ తో అయినప్పుడు అతడు నా పిల్లలు తండ్రి అని ఎందుకు చెప్పుకోను? అయినా ఈ విషయం ప్రస్తుతం అప్రస్తుతం. నేనిప్పుడిప్పుడే పిల్లల్ని కనాలనుకోవడం లేదు. కానీ ఇలా ఎంతకాలం గడుపుతావు? ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలిగా? అప్పుడు సురేష్ ని చేసుకుంటే నీ పెళ్లి చెల్లుతుందా? రమ్య సౌజన్య వైపు నిదానంగా చూసింది. చూడు, నా దృష్టిలో పెళ్లి అనివార్యం కాదు. పెళ్ళంటే ఓ తాళి వేసుకోవడం అంతేగా! ఇందులో చెల్లకపోవడానికేముంది? సురేష్ డబ్బు మీద, ఆస్తి మీద నేను అధికారాలు కోరినప్పుడు పెళ్లి చెల్లడం, చెల్లకపోవడం అనే లీగల్ పాయింట్ వస్తుంది. మా మధ్య కమర్షియల్ డీలింగ్స్ లేవు. I love Suresh. He loves me. అంతే. మా ప్రేమ సాక్షిగా మేము కలిసి బతకాలని నిశ్చయించుకున్నాం. ఏమో రమ్యా! నీ ధోరణి వింతగా ఉంది. ఏమిటి ఎదురీదుతున్నావేమో అనిపిస్తుంది. ఎంతవరకు సక్సెస్ అవుతావో నిట్టూరుస్తోంది సౌజన్య. రమ్య చిరునవ్వుతో నా గురించి ఎక్కువగా ఆలోచించకు. హాయిగా నిద్రపో. గుడ్ నైట్ అంటూ లేచి తన మంచం మీదకి వెళ్ళిపోయింది. మర్నాడే రమ్య రూమ్ ఖాళీ చేసేసింది. సురేష్ తో బజారుకెళ్ళి చాప, రెండు తలగడలు, కొంచెం స్టీలు సామాను, ఒక స్టవ్ కొంది. ఓ ఫోల్డింగ్ కాట్, కొత్త ప్లాస్టిక్ సామాను కూడా కొంది. సురేష్ డబ్బివ్వబోతే తీసుకోలేదు. రెండు రోజుల్లో ముచ్చటైన చిన్న సంసారం ఏర్పడింది రమ్యకి. కొంచెం పాతబడిన లేత నీలం రంగు పూలున్న షిఫాన్ చీర చింపి కిటికీలకు, గుమ్మాలకి కర్టెన్లు కట్టింది. సురేష్ ఓ పది రోజుల దాకా రెండు రోజులకోసారి వచ్చాడు. చప్పటి సాంబారు, పీచు తీయని బీన్స్ కూర తినలేక బ్రెడ్ ఫాస్ బ్రెడ్, ఫాస్ట్ ఫుడ్స్ తో కడుపు నింపుకున్న రమ్యకి తన చేత్తో వండుకుని తినడం హాయిగా అనిపిస్తుంది. నీకు వంట చేయడం బాగానే వచ్చే అన్నాడు సురేష్ ఆ రోజు గుత్తి వంకాయ తింటూ. వంట చేయడం నా హాబీ. నీకు రాదా? అడిగింది. ఎప్పుడూ చేయలేదు. అవసరం రాలేదు. తన వాళ్ళమ్మ గారింటికి వెళితే మా అమ్మ వండుతుంది అన్నాడు. ఇక్కడ అవసరం రావచ్చు, నేర్చుకో నవ్వింది. చిత్తం. వాష్ బేసిన్ దగ్గరికెళ్ళి చేయి కడుక్కున్నాడు. ఇద్దరూ భోజనాలు పూర్తి చేశాక వంటగది సర్దేశారు. పని మనిషిని మాట్లాడుకోకూడదు అన్నాడు కంచాలు కడుగుతున్న రమ్యతో.
వద్దు. మనిద్దరి మధ్య మూడో వ్యక్తి ఉండడం నాకిష్టంలేదు. పైగా పనివాళ్ళకి అన్నీ ఆరాలు కావాలి. నిజమే వద్దులే. ఆమె కడిగినవన్నీ సర్దేశాడు. హాల్లోకి రాగానే రమ్య ఇప్పుడే వస్తాను. తనకి ఒంట్లో బాగాలేదు. ఎలా ఉందో ఓసారి ఫోన్ చేసి వస్తాను అన్నాడు. ఓకే వెళ్ళిరా. సురేష్ కిందకి వెళ్ళాడు. సురేష్ కిందకెళ్ళి పదిహేను నిమిషాలైంది. అసహనంగా కిటికీలోంచి బయటికి చూసింది. రోడ్డు దాటి హడావిడిగా వస్తున్నాడు సురేష్. రమ్య సంసార రథం రసరమ్యంగా సాగిపోతుంది. హాస్టల్కి వచ్చిన ఉత్తరాలు తెచ్చిచ్చింది సౌజన్య. తండ్రి సంబంధాలు వెతికి వరుళ్ళ వివరాలు తెలుపుతూ రాసిన ఉత్తరాలు మూడు. అన్నిటికీ కలిపి ఓ సుముహూర్తంలో జవాబు రాసి పడేసింది. నాన్నగారికి నాకు సంబంధాలు వెతకొద్దు. నా ఫ్రెండ్ సురేష్ తో కలిసి బతకడానికి నిర్ణయించుకున్నాను. అమ్మకి నమస్కారాలు. కలిసి బ్రతకడం అంటే అర్థంకాని రమాకాంత్, భువనేశ్వరి తిరుగు టపాతో వచ్చారు. రమ్య రాసిన అడ్రస్ వెతుక్కుంటూ. ఉదయాన్నే దిగిన తల్లిదండ్రుల్ని చూసి ముందు బోల్డంత ఆశ్చర్యపోయినా తర్వాత చాలా ఆనందించింది రమ్య. ఉత్తరం రాస్తే స్టేషన్ కి వచ్చేదాన్నిగా అంది తల్లి చేతిలో సూట్ కేసు అందుకుంటూ. ఆవిడ రమ్య మాటకి జవాబు చెప్పకుండా ఇల్లంతా కలియ చూస్తూ అడిగింది. మీ ఆయనేడీ? మా ఆయనా? తెల్లబోయింది రమ్య. వెంటనే అర్థమైనట్టు నవ్వేసి నిన్ననే వచ్చి వెళ్ళాడమ్మా, మళ్ళీ శనివారం వస్తారు అంది. రమాకాంత్ సీరియస్ గా చూశాడు కూతురి ముఖంలోకి. నిన్న వచ్చి వెళ్ళడమేమిటి? శనివారం రావడమేమిటి? క్యాంప్ కెళ్ళాడా? ఈ ఊళ్ళో ఉండడా? రమ్య ఓ క్షణం సమాధానం చెప్పలేదు. వచ్చీ రాగానే వాళ్ళ మనసు పాడు చేయడం ఇష్టం లేకపోయింది. వాళ్ళకర్థంకాని, అనుభవంలోకి రాని ఆ అనుబంధం గురించి ఇప్పుడు చెప్పి కన్విన్స్ చేయలేకపోయింది. ముందు మీ ఇద్దరూ బ్రష్ చేసుకోండి. కాఫీ ఇస్తాను. మంచి ఫిల్టర్ కాఫీ అంది. అది కాదే ఏదో అడగబోతున్న భార్యని వారించి రమాకాంత్ బ్రష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి నడిచాడు. వాళ్ళిద్దరూ మొహం కడుక్కొని రాగానే రమ్య కమ్మటి కాఫీ ఇచ్చింది. కాఫీ తాగుతూ అడిగింది భువనేశ్వరి. ఈ ఇంటికి అద్దెంత? ఇరుగుపొరుగు అవసరం వస్తే సాయం చేస్తారా? రమ్య నవ్వుతూ ఇరుగుపొరుగు అవసరం వస్తే సాయం చేయడానికి రారమ్మా, అవసరం లేకపోయినా కామెంట్స్ చేయడానికి వస్తారు అంది. కామెంట్స్ చేసే అవకాశం మనమిస్తే ఎందుకు చెయ్యరు? రమాకాంత్ అన్నాడు. రమ్య చురుగ్గా చూసి ఊరుకుంది. ఇంతకీ ఏడే ఇతను? మళ్ళీ అడిగింది భువనేశ్వరి. అతనిక్కడ ఉండడమ్మా. సురేష్ ఇల్లు వేరే ఉంది. భార్య పిల్లలతో ఉంటాడు. మరి నువ్వు అతనితో బతుకుతున్నావన్నావేం? ఆవిడ అయోమయంగా చూసింది. అతనిక్కడ మరి నువ్వు అతనితో బతుకుతున్నావని ఆవిడ అయోమయంగా చూసింది. అవునమ్మా అను నాన్న సీరియస్ గా పిలిచింది. అలాంటి మోటు పదాలు ఉపయోగించకు నాన్నా! సురేష్ నా ఫ్రెండ్. నేనతనికి ఫ్రెండ్ ని. ఒకరినొకరు నచ్చాం. ప్రేమానురాగాలు పంచుకున్నాం. కలిసి బతుకుతూ అవి ఒకరికొకరం పంచుకుంటున్నాం. అమ్మా! పెళ్లి చేసుకుని కాపురాలు చేస్తున్న వాళ్ళెంతమంది నిజంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇష్టంతో బతుకుతున్నారు? అయినా లక్షలు ఖర్చుపెట్టి పెళ్లి చేసుకున్న వాళ్ళు విడిపోవడం లేదా? మొక్కుబడికి మొగుడితో కాపురం చేస్తూ పిల్లల్ని కంటూ ఛీఛీ నాకలాంటి జీవితం ఇష్టంలేదు. రసానుభూతి లేని బతుకు నాకొద్దు. తల్లీ! నీకూ, నీ పెద్దలకి నమస్కారం. నీ అంతగా నేను చదువుకోలేను. మా అమ్మానాన్న నాకు ఒకటే నేర్పారు. నీలా బరితెగించడం నేర్పలేదు. నీ ప్రశ్నలకి నేను సమాధానం చెప్పలేను. ఏవండీ లేవండి వెళ్ళిపోదాం. ఇంత ఇంక ఒక్క క్షణం కూడా నేనిక్కడ ఉండలేను. విసురుగా లేచింది భువనేశ్వరి. రమాకాంత్ ఆవిడ చేయి పట్టుకుని కూర్చోబెడుతూ అన్నాడు. ఆవేశపడకు భువనా! సాయంత్రం నీ అల్లుడు కాని అల్లుణ్ణి చూసి వెళ్దాం. ఓపికపట్టు. ఛీ! చీదరించుకుందావిడ. రమ్య మనసు చివుక్కుమంది ఆవిడ చీదరింపుకి. తనకి నచ్చిన జీవన విధానాన్ని అనుసరించే హక్కు తనకి లేదా? తనకేది ఆనందాన్ని, సుఖాన్ని ఇస్తుందో అలా భవిష్యత్తు నిర్మించుకుంది. అందువలన వీళ్ళు పొందే నష్టం ఏమిటి? ఎందుకు అమ్మ తనని అసహ్యించుకుంటుందో? రోబోట్ల యుగంలో కూడా ఆడపిల్లల జీవితం తల్లిదండ్రుల నిర్ణయాల మీద ఆధారపడి ఉండాల్సిందేనా? ఎంతవరకు సమంజసం? ఏ విధంగా న్యాయం? రమ్య ఆఫీసుకి వెళ్తూనే ముందు సురేష్ కి ఫోన్ చేసి సాయంత్రం రమ్మంది. సాయంత్రం ఐదున్నరకి కూతురుతో కలిసి వచ్చిన సురేష్ ని చూసి మొహం చింతలించుకుంది భువనేశ్వరి. రమాకాంత్ పొడిపొడిగా మాట్లాడాడు. సురేష్ కూడా ముళ్ళమీద కూర్చున్నట్టుగా ఇబ్బందిగా ఓ అరగంట కూర్చుని వెళ్ళిపోయాడు. రమ్యతో కూడా ఓ పరిచయస్తురాలితో మాట్లాడినట్టు ఒకటి రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోయాడు. రమ్యకి చిత్రంగా అనిపించింది అతని ప్రవర్తన. ఇంట్లో మనిషిలా కాక పరాయివాడిలా అతను ప్రవర్తించింది ఎందుకో అర్థం కాలేదు. బహుశా అమ్మానాన్నల్ని చూసి మొహమాటపడి ఉంటాడు అనుకుంది. మీ ఇద్దరి మధ్య ఎంతో అన్యోన్యత ఉందన్నావు అంతేనా? కొంచెం హేళనగా అడిగాడు రమాకాంత్. అడిగాడు రమాకాంత్. మీరు కొత్త. పైగా మీరు అలాగే ప్రవర్తించారుగా ఆక్రోశంగా అంది. అందంగా ఉన్నాడని నీవైపు తిప్పుకున్నావా? ఈసడించింది భువనేశ్వరి. అంత అసహ్యంగా మాట్లాడకమ్మా! ఇతనికన్నా అందమైన ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. అందరితో ఇలాంటి అనుబంధం పెంచుకున్నానా? నాకీ జీవితం నచ్చిందంటే అర్థం చేసుకోరేం? కోపంగా అంది. రమాకాంత్ నిట్టూర్చి స్థిరంగా అన్నాడు. సరే, నీకు నచ్చింది కాబట్టి నువ్విలాగే బతుకు. ఈ మధ్యలో ఎప్పుడే సమస్య వచ్చినా నన్ను సంప్రదించొద్దు. నా సలహా అడగొద్దు. నీ జీవితానికి సంబంధించిన మంచి చెడులన్నిటికీ నువ్వే బాధ్యురాలివి.
సరే నాన్నా! నాకే సమస్యా రాదు. హక్కులు, అధికారాల కోసం ఆరాటం ఉంటే దెబ్బలాటలు వస్తాయి. మా మధ్య గిల్లికజ్జాలు తప్ప దెబ్బలాటల ప్రసక్తి రాదు. ఇంక సమస్యేముంది? నవ్వాడు రమాకాంత్. ఓకే. గుడ్ లక్ అన్నాడు లేస్తూ. భువనేశ్వరి సూట్ కేసు తీసుకుంది. వెళ్ళిపోతున్నారా? అడిగింది రమ్య. ఉండి చేసేదేముంది? నిర్లిప్తంగా అన్నారిద్దరూ. సరే నీ ఇష్టం. రమ్యకి బాధగా అనిపించినా గుండె దిటవు చేసుకుని వాళ్ళని రైలెక్కించి వచ్చింది. వస్తూ వస్తూ దారిలో పబ్లిక్ బూత్ నుంచి సురేష్ ఇంటికి ఫోన్ చేసింది. సురేష్ రిసీవ్ చేసుకున్నాడు. రమ్య మండిపడుతూ అంది. నీకసలు బుద్ధుందా? ఎవరో పరాయివాళ్ళు విజిట్ చేసినట్టు వచ్చి వెళ్తావా? అసలే వాళ్ళకి లక్ష అనుమానాలు. నీ ప్రవర్తనతో మనిద్దరి మధ్య ఉన్న సంబంధం వాళ్ళు అసలు అర్థం చేసుకోలేదు. నేను నీ దాన్ని, ఆ ఇల్లు నీది అన్న ఆలోచనే లేనట్టుందే? రమ్య విసుగ్గా పిలిచాడు రమ్యా విసుగ్గా పిలిచాడు సురేష్. స్వరం తగ్గించి ఈ విషయం మాట్లాడడానికి ఇదేనా సమయం? ఇంట్లో అంతా ఉన్నారు. పెళ్ళాం పిల్లలున్నవాణ్ణి. నీతో చనువుగా ప్రవర్తిస్తే వాళ్ళేమనుకుంటారు? అన్నాడు. రమ్యకి ఒళ్ళు మండింది. అవన్నీ నేనాలోచించాలి. నువ్వు కాదు. నేను చెప్పలేదా వాళ్ళకి విషయం? అయినా ఫోన్ పెట్టేసింది. అంటే తను మంచివాడని పిలిపించుకున్నాడు. అలా ప్రవర్తించాడా? తను చెడ్డది కావాలా? సురేష్ ధోరణి నచ్చలేదామెకి. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మంచైనా చెడైనా ధైర్యంగా దానికి కట్టుబడాలి, ఎదుర్కోవాలి. కానీ ఇదేమిటి? మనసు చికాగ్గా అయిపోయింది. చాలాసేపు ఒక్కతే ట్యాంక్ బండ్ మీద కూర్చొని తర్వాత ఫ్లాట్ కి వెళ్ళిపోయింది. మర్నాడు సురేష్ ఆఫీస్ కెళ్ళి చెడామడా దులిపేసింది. అర్థం చేసుకో రమ్యా! మన అనుబంధం అందరికీ తెలియాల్సిన అవసరం ఏమిటి? అందరి ఎదురుగా నీ మనిషిలా ఎలా ప్రవర్తిస్తాను? నచ్చ చెప్తున్నట్టుగా అన్నాడు సురేష్. నా మనిషిలా ప్రవర్తించడం అంటే మీద పడటమా? కొంచెం ఫ్రీగా మాట్లాడవచ్చుగా? అలా అంటీ ముట్టనట్టు మాట్లాడితే వాళ్ళేమనుకుంటారు? పైగా వాళ్ళెవరో కాదు.
వాళ్ళెవరో కాదు మా అమ్మానాన్న. రమ్యా! కొన్ని విషయాలు నాకిష్టముండదు. అలాంటి వాటిల్లో నన్ను ఇబ్బంది పెట్టకు ప్లీజ్ విసురుగా వచ్చేసింది. సురేష్ కి తనతో సంబంధం రహస్యంగా కొనసాగాలని ఉందా? కానీ తనకలా ఇష్టంలేదు. దొంగతనం చేసినట్టు ఎందుకలా? తనేం తప్పు చేస్తుందని? ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. శనివారం సురేష్ ఆఫీస్ దగ్గరికి వచ్చాడు. రమ్య అతని వెనకాల స్కూటర్ ఎక్కి కూర్చుంటూ అంది. ఇవాళ సినిమాకెళ్దామా? సారీ రమ్యా! ఇవాళ నిధి పుట్టినరోజు. నిన్ను ఇంటి దగ్గర దింపేసి కాసేపు కూర్చుని వెళ్దామని వచ్చాను. నిధి సురేష్ పెద్ద కూతురు. రమ్య కొంచెం హుషారుగా అంది. అరే ఆ విషయం ముందు చెప్పొచ్చుగా? మంచి గిఫ్ట్ కొందాం. నేను వస్తాను మీ ఇంటికి. నువ్వా? వద్దొద్దు కంగారుగా అన్నాడు. అతనన్న తీరుకి రమ్య మనసు చివుక్కుమంది. ఏం సురేష్ నేను రాకూడదా? అందరం కలుసుకుంటూ ఉండవచ్చుగా? సురేష్ కేం చెప్పాలో తోచలేదు. ఇప్పుడు రమ్యని ఇంటికి తీసుకెళితే ఏమన్నా ఉందా? శోభ ఇల్లు పీకి పందిరేస్తుంది. నోరు కాస్త దురుసు. రమ్యనేమన్నా అంటే తను బాధపడుతుంది. ఏమనుకోకు రమ్యా! ఇంకొకరోజు నేను తీసుకెళ్తాను మా ఇంటికి.
స్కూటర్ అపార్ట్మెంట్ ముందు ఆగింది. రమ్య నిశ్శబ్దంగా వెళ్ళి స్నానం చేసి వచ్చి పాలు, పంచదార, టీ పొడి కలిపి కెటిల్ స్టవ్ మీద పెట్టింది. సురేష్ వెనక్గా వచ్చి ఆమెని చుట్టేసి కాసేపు ఊపిరి సలపనివ్వలేదు. రమ్య విసురుగా విడిపించుకుని సీరియస్గా అంది. సురేష్, మన అగ్రిమెంట్ ప్రకారం ఇవాళ నా దగ్గర ఉండాల్సిన రోజు. కానీ నీ కూతురి పుట్టినరోజు అన్నావు కదా, అది అని నిన్ను వదిలేస్తున్నాను. అరగంట కోసం, గంట కోసం వచ్చి ఇలాంటి కకృతి పనులు చేయొద్దు. నాకు ఇష్టం లేదు. ఇలాంటి మొక్కుబడి పనుకు నాకు నచ్చవు. సరే తల్లి, ముట్టుకోను, తప్పైపోయింది. చెంపలేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ ఎక్కి కూర్చున్నాడు. టీ కప్పు అందిస్తూ నిదానంగా అతన్ని చూస్తూ అడిగింది. నిజం చెప్పు, మన విషయం మీ ఆవిడకు చెప్పలేదు కదూ? లేదు. చెప్తే ఏడుపులు, గొడవలు. ఎలా చెప్పను? మన సంగతి తెలిసిన వాళ్ళు ఎవరన్నా చెప్తే ఏం చేస్తావు? అంతకన్నా నువ్వే చెప్పొచ్చు కదా. అలా చెప్తే మనం అందరం ఒకటిగా కలిసిపోవచ్చుగా. సురేష్ రమ్యని వింతగా చూశాడు. అదెలా సంభవం రమ్య? మన అనుబంధం కాన్ఫిడెన్షియల్ కదా. ఎందుకవుతుంది? మనం బాహటంగా తిరుగుతున్నాం కావచ్చు. తిరిగినంత మాత్రాన నీతో కలిసి నేను బతుకుతున్నట్టు ఆధారం ఏముంది? అంటే చూడు రమ్య, మనిద్దరి అనుబంధం తీయనిది, అపూర్వమైనది. ఇది అందరికీ తెలిసి చులకనవ్వడం నాకు ఇష్టం లేదు. వివాహేతర సంబంధాలని పవిత్రంగా చూసేంత హృదయ వైశాల్యం మనవాళ్ళకింకా ఏర్పడలేదు. అక్రమ సంబంధమని, ఉంచుకోవడమని పేర్లు పెడతారు. సురేష్ మాటలు నిజమే అనిపించినా ఎందుకనో ఆ సంబంధం సీక్రెట్గా ఉంచాల్సిన అవసరం లేదనిపిస్తుంది రమ్యకి. అవసరాన్ని బట్టి అందరికీ చెప్పొచ్చు కదా, మామూలుగా అందరిలా బతకొచ్చు కదా. సురేష్ లేచి రమ్య దగ్గరికి వచ్చి దగ్గరకు తీసుకుని లాలనగా అన్నాడు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకు. రేపు వస్తాగా, let us enjoy. మరి వెళ్ళనా? నిధి ఎదురు చూస్తుంటుంది. రమ్య నవ్వింది. ఓకే వెళ్ళు, నా విషెస్ అందజేయి. ఓ షూర్. సురేష్ హుషారుగా వెళ్ళిపోయాడు. కిటికీలోంచి వెళ్ళిపోతున్న అతన్ని చూస్తుంటే ఆమెకు ఎలాగో అనిపించింది. రమ్యకి జీవితం హాయిగా గడు గడుస్తుంది. సురేష్ శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి రమ్యని పికప్ చేసుకుని సోమవారం దాకా ఆమెతో గడిపేసి సోమవారం ఉదయం ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ మధ్యలో ఎప్పుడైనా ఓసారి చూడాలనిపిస్తే ఇద్దరు కలుసుకుని ఓ గంట సేపు కబుర్లు చెప్పుకుంటారు. ఈ విధమైన రొటీన్ బాగానే ఉందనిపిస్తుంది. హడావుడి పడుతూ నిద్రలేవడం, వండడం, క్యారేజీలు సర్దడం, అలకలు, కోపాలు అలాంటివి ఏమీ లేవు. అత్తగారి ఆరళ్ళు, మావగారి సేవలు బోర్. రమ్య ఐదున్నరకి లేచి ఓ అరగంట సేపు వాక్కి వెళ్తుంది. తర్వాత ఫ్లాట్కొచ్చి గదులు శుభ్రం చేసుకుని వంట కానిస్తుంది. ఎనిమిదిన్నరకి నింపాదిగా తయారై ఆఫీస్ వెళ్ళిపోతుంది. సాయంత్రం పూట ఆఫీస్ నుంచి ఏదో మీటింగ్కో, కల్చరల్ ప్రోగ్రామ్స్కో వెళ్ళి ఏడున్నర ఎనిమిదింటికి ఫ్లాట్కి వస్తుంది. మూడ్ బాగుంటే సింపుల్గా కూర చారు చేసుకుని రాత్రి భోజనం చేస్తుంది. లేకపోతే బ్రెడ్ తినేస్తుంది. ఓ గంట చదువుకుని ఆ తర్వాత నిద్రపోతుంది. ఈ మధ్య వాషింగ్ మిషన్ కొంది. మూడు రోజులకోసారి బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తుంది.
రోజులు మామూలుగా గడిచిపోతున్నాయి. రమ్య చదువు మాత్రం కుంటి నడక ప్రారంభించింది. రాను రాను సురేష్తో అనుబంధం బలపడుతూ ఇదివరకులా వారానికోసారి కాకుండా రోజూ ఓసారి కలుసుకోవాలనిపిస్తుంది. కానీ సురేష్ ఒక్కరోజు ఫోన్ చేసినా దొరకడు. దాదాపు పది రోజులైంది. ఈసారి మామూలుగా రావాల్సిన శుక్రవారం నాడు కూడా సురేష్ రాలేదు. అలాంటి రాకపోకడాలు చాలాసార్లు జరిగింది. ఓసారి పాప పుట్టినరోజు, ఓసారి భార్య పుట్టినరోజని, మరోసారి ఒంట్లో బాగోలేదని అలా ఏవో కారణాలు చెప్పి ఎగ్గొడుతున్నాడు. పది రోజులు దాటాక రమ్య సురేష్ ఆఫీస్కి ఫోన్ చేసింది. లీవ్లో ఉన్నాడని చెప్పారు. తనతో మాట మాత్రం చెప్పకుండా లీవ్ పెట్టడమేమిటి? కోపం వచ్చింది రమ్యకి. ఇంటికి ఫోన్ చేసింది. అతని భార్య రిసీవ్ చేసుకుంది. ఇంట్లో లేరు అని టక్కున పెట్టేసింది. రమ్య ఓ గంటాగి మళ్ళీ చేసింది. అదే సమాధానం. అలా ఆ రోజంతా ఎన్నిసార్లు ఫోన్ చేసినా సురేష్ కలవలేదు. రమ్యకి నిద్ర పట్టలేదు ఆ రాత్రి. తెల్లవారి లేస్తూనే హడావుడిగా తయారై సురేష్ ఇంటికి బయలుదేరింది, అడ్రస్ వెతుక్కుంటూ. ఇంతకేం జరుగుంటుందో గెస్ చేస్తే కింద కమెంట్ చేసేయండి. ఆమె వెళ్ళేటప్పటికీ హాయిగా కూర్చుని కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు. రమ్యని చూసి చాలా కంగారు పడ్డాడు. నువ్వేంటి ఇలా అన్నాడు గొంతు తగ్గించి. లీవ్ పెడుతున్నట్టు నాకు చెప్పలేదేం కోపంగా అంది. అతని భార్య వచ్చి అనుమానంగా రమ్యని చూస్తూ ఎవరు అంది. తను నా కొలీగ్. ఆ శోభ, కాఫీ ఇవ్వు తనకు కూడా తడబడ్డాడు సురేష్. సురేష్ ఆ ఇంట్లో అతని భార్య సమక్షంలో తనతో ప్రవర్తించిన తీరుకి రమ్యకు చిరాకేసింది. ఎందుకంత భయం? ఇంత భయం ఉన్నవాడు తనతో సంబంధానికి ఎందుకు ఒప్పుకోవాలి? అందుకేనా సీక్రెసీ ఉండాలి అంటూ తనని నోరు మూయించాడు. రమ్యని బస్ ఎక్కించడానికి వచ్చిన సురేష్ మండిపడ్డాడు. ఏం కొంపలంటుకుపోయాయని ఇంటికొచ్చావు? రమ్య నిర్ఘాంతపోయింది అతని ధోరణికి. అదేమిటి సురేష్, పది రోజులైంది నువ్వు కలిసి, కనీసం ఫోన్ చేయలేదు, పైగా లీవ్ పెట్టి ఇంట్లో ఉన్నావు. నాకేం తెలుసు నీకు ఒంట్లో బాగోలేదు ఏమో అని కంగారు పడ్డాను. ఏం మీ ఇంటికి రాకూడదా? చూడు రమ్య, నీకిది వరకే చెప్పాను. మాంసం తింటున్నాం కదా అని ఎముకలు మెళ్ళో వేసుకు తిరగలేం. నాకేవో పనులున్నాయి, లీవ్ పెట్టాను. అందుకు నీకు సంజాయిషి ఇవ్వాలా? నువ్వు ఫోన్ చేస్తున్నావనే రోజు గొడవ. ఇంకా ఇలా ఇంటికొచ్చేస్తే నాకు న్యూసెన్స్ అవదా? రమ్య మండిపడుతూ అంది. నేను నీకు చెప్పాను సురేష్, నా జీవితంలో సీక్రెసీ ఉండడం నాకు ఇష్టం లేదని, నాకు నచ్చిన జీవన విధానాన్ని బహిరంగంగానే అనుసరిస్తానని. నువ్వు తెగించావు. నీకసలు భయం లేదు. నాకు గౌరవం ఉంది. అది పాడు చేయొద్దు రమ్య. రమ్య స్థాణువులా చూసింది. అంటే అంటే గౌరవం, శాంతి ఇలాంటివన్నీ నీకే కానీ నాకక్కర్లేదు అంతేనా? నేను చేస్తున్నది అంత గౌరవహీనమైన పని అని నువ్వు భావిస్తున్నావా? నన్ను చూడకుండా ఉండలేక రోజు ఓసారి కనిపించి వెళ్ళాలనుకునే సురేష్నా నువ్వు? రోజుకు నాలుగు సార్లు ఫోన్ చేసే సురేషేనా? ఎంత మారిపోయావు? రమ్య నవ్వింది. ఆ నవ్వులో ఎన్నో భావాలు, బాధ కందనివి, నిర్వచనం లేనివి.
జీవితాంతం తోడుగా నడుస్తున్నావనుకున్నాను. ఇలా మధ్యలో వదిలేస్తావా? ఈ ప్రపంచాన్ని ఎదిరించి కలిసి బతకాలనుకున్నాం. నీ భార్యనే కన్విన్స్.
భార్యని కన్విన్స్ చేయలేవా? ఆటో వచ్చింది. రమ్య నిశ్శబ్దంగా ఆటో ఎక్కింది. మర్నాడు సురేష్ వచ్చాడు. రమ్య ఎప్పట్లా మనసారా ఆహ్వానించలేకపోయింది. రాగానే ఆరాటంగా దగ్గరకు తీసుకుని అల్లరి చేసే సురేష్ కూడా కొంచెం ముభావంగా ఉన్నారు. రమ్య కాఫీ ఇచ్చింది. తాగుతూ అన్నాడు. రమ్యా! ప్రతి శుక్రవారం ఇక్కడికి వెళ్తున్నావని తను రోజూ గొడవ. నేను వారం వారం ఇక్కడికి రావడం కష్టమవుతుంది. నాకు వీలైనప్పుడు వస్తుంటాను. రమ్య నిశ్చలంగా కూర్చుని వింటోంది. తన జీవనయానంలో ఆటంకాలు మొదలయ్యాయా? ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదు. చూస్తూ చూస్తూ గొడవలు పెట్టుకోవడం నాకిష్టం లేదు. ఈ విషయం ఆలోచించేగా సురేష్ ఆవిడతో మన విషయం చెప్పమన్నాను. కానీ నువ్వేగా సీక్రెట్ అంటూ దాచేశావు. ఇలాగే అయితే మన బంధం చిరకాలం నిలిచి ఉంటుందా? సురేష్ మాట్లాడలేదు. రమ్య మళ్ళీ అంది. సురేష్! ఇప్పటికైనా మించిపోయింది లేదు. నన్ను నువ్వు ప్రేమిస్తున్నావని చెప్పు. మతిపోయిందా? భార్యకెవరైనా అలా చెప్తారా? చెప్పకుండా మోసం చేయొచ్చా? మోసం ఎలా అవుతుంది? తనకు నేనేం అన్యాయం చేస్తున్నాను? అదే ప్రశ్న ఆవిడని అడగొచ్చుగా? రమ్యా! ప్లీజ్ నన్ను విసిగించకు. నా వల్ల కాని పనులు చేయమని నన్ను వేధించవద్దు. నేనేం నిన్ను శాశ్వతంగా వదిలేస్తానన్నానా? అర్థం చేసుకుని కోఆపరేట్ చేయొచ్చుగా? విసుగ్గా లేచాడు సురేష్. రమ్యకి కోపం వచ్చింది. నేనే కోఆపరేట్ చేయాలా? ఆ మాట అక్కడ అడగలేవా? ఎలా అడుగుతాను? తను నా భార్య. ఓ! రమ్య గుండె కలుక్కుమంది. భార్య! తనెవరు? సురేష్ భార్యేనా? భార్య ఎలా? తాళి కట్టలేదే? ఓవేళ కట్టినా ఇలాగే ప్రవర్తిస్తాడుగా? నేను వెళ్తున్నాను. రమ్యని ఆలోచనల సుడిగుండంలో వదిలేసి వెళ్ళిపోయాడు సురేష్. రమ్య విగ్రహంలా చాలాసేపు అలాగే కూర్చుంది. నాలుగు రోజుల దాకా రమ్య సురేష్కి ఫోన్ చేయలేదు. అతను రెండు మూడు సార్లు చేసినా ఆమె కలవలేదు. ఐదో రోజు సురేష్ రమ్య ఆఫీస్ దగ్గరికి వచ్చాడు. ఆఫీస్లో అందరి కళ్ళు సురేష్నే చూస్తున్నాయి. అక్కడ వాళ్ళ కొలీగ్స్ రమ్య సూసైడ్ చేసుకుని చనిపోయింది అని చెప్పగానే సురేష్కి ఒక్కసారిగా గుండె పగిలినట్టయింది. తను చేసిన తప్పు తలుచుకుని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయే వెళ్ళిపోతాడు. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇలాంటి మరిన్ని కొత్త కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి.